మేళం గట్టి మేళం చేయాలి.
వికారాబాద్ జిల్లాలో మధుసూదన్ రెడ్డి గృహంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వృక్షార్చన పోస్టర్ ఆవిష్కరించారు కొడంగల్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి. రేపు కేసీఆర్ బర్త్డే సందర్భంగా గ్రామాల్లో హరితహారం కార్యక్రమం చేపట్టాలని సూచించారు. ప్రతి ఒక్కరూ 2 చెట్లు నాటాలని సూచించారు.
సంతోష్ కుమార్ ఏదైతే ఆలోచన విధానం అవుతుందో వృక్షార్చన కార్యక్రమం అనేటటువంటి కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు యావత్ ప్రపంచం అంతా కూడా హరితహారం పేరు మీద, నర్సరీల పేరు మీద ఈరోజు చెట్టు నాటి ప్రపంచానికి అంతా కూడా పర్యావరణాన్ని అందించేటటువంటి గొప్ప సంకల్పంతో జరుగుతున్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ పెద్దలు మన మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి అన్న గారు ఒక విషయాన్ని గురించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సంతోష్ కుమార్ నాయకత్వంలో హరితహారంలో భాగంగానే ప్రతి ఒక్కరు ఒక రెండు కేసీఆర్ జన్మదిన సందర్భంగా వాళ్ళ ఇంటి ఆవరణలో కానీ, స్కూల్లో కానీ, కాలేజీలో కానీ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, ఎక్కడైతే నీటి వసతి ఉంటుందో అక్కడనే, ఎందుకంటే ఎండాకాలం ఉంది కాబట్టి ఆ నీటి వసతి ఉన్న ప్రాంతంలో ప్రతి ఒక్కరు ఒక రెండు మొక్కలు నాటి కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు రెండు మొక్కలు నాటాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టినాం. ప్రతి ఒక్కరు వృక్షార్చన ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. సంతోష్ కుమార్ నాయకత్వంలో హరితహారంలో భాగంగా.
దళిత